హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. మేము అందరు పొద్దున్నే కాఫీ టీలు తాగుతుంటారు, కానీ మేము మాత్రం న్యూట్రియన్స్ న్యూట్రిషన్కి సంబంధించిన ఇది వచ్చేసి ఫ్రెష్ అంటారు దీన్ని. గోరెచ్చ గోరెచ్చటి నీళ్ళలో పొద్దున్నే గ్లాస్ నిండా మంచిగా తీసుకుంటే గ్యాస్ ట్రబుల్ కానీ ఇంకా మైండ్ రిఫ్లెక్షన్ అవుతుంది. సైడు కొంచెం మందికి వచ్చేసి దీన్ని ఏమంటారు, హెడేక్, పార్శ్వతల నొప్పి ఇట్లాంటి వల్ల తగ్గిపోతాయి. ఇది వచ్చేసి దీంట్లో తొమ్మిది రకాల ఫ్లేవర్స్ ఉంటాయన్నమాట. ఇది వచ్చి నా నాకు ఇష్టమైంది ఇలాచి. ఇలాచి అంటే యాలకబుడలు మీకు తెలుసు కదా, ఇది మంచిగా ఉంటుంది అనమాట. ఒకసారి జస్ట్ ఒక ఓన్లీ ఇది ఒక డబ్బా నీకు త్రీ టైమ్స్ యూజ్ చేసిన డైలీ థర్టీ డేస్ వస్తుంది. ఒక్కసారి ఇది ఒకటి వాడి చూడండి. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు కానీ, తలనొప్పి ఉన్న వాళ్ళు కానీ, కాళ్ళలో మంటలు, ఇంకోటి వచ్చేసి నిద్ర రాని వాళ్ళకు కూడా చాలా బాగా వర్క్ చేస్తుంది. ఎప్పుడైనా న్యూట్రిషన్కున్న శక్తి అది. కెమికల్ వాడడం వల్ల సైడ్ ఎఫెక్టే కానీ దానివల్ల లాభం అప్పటికప్పటికే ఉంటుంది. తర్వాత వచ్చేసి రియాక్షన్స్ అవి వేరే చూపిస్తాయి. సో కెమికల్ అవాయిడ్ చేసి న్యా న్యూట్రిషన్ న్యాచురల్ ఫుడ్ని తీసుకోవడం వల్ల హెల్త్ అనేది బాగుంటుందని నేను ఈ వీడియో ద్వారా చెప్పగలుగుతున్నాను.